అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే 20/5/24న మామిడికాయల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. బాగా క్వాలిటీ ఉన్న బంగినపల్లి మామిడికాయలు టన్ను 27,000 రూపాయలు వేశారు. సూటు టన్నుకు 100 కేజీలు తీశారు. టన్ను 27,000 రూపాయల రేటు ఒక లాటుకు మాత్రమే వేశారు. ఇప్పుడు రేట్లు బాగా తక్కువగానే ఉన్నాయి. మంగు తక్కువగా ఉన్న బంగినపల్లి కాయలకు టన్ను 25,000 రూపాయలు వేశారు. సూటు టన్నుకు 100 కేజీలు తీశారు. ఎక్కువ బంగినపల్లి లాట్లు టన్నుకు 22,000, 20,000, 17,000 మరియు 15,000 మాత్రమే వేశారు. పెద్ద రసం కాయలకు టన్ను 27,000 రూపాయలు మరియు 22,000 రూపాయలు మాత్రమే వేశారు. ఇప్పుడు కలెక్టర్ కాయకు రేటు బాగా పెరిగింది. టన్ను 20,000 రూపాయలకి కొంటున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.